Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అనంతపురం మార్కెట్లో మూడు మండీలకైతే సరుకు అయితే దిగుమతి వచ్చింది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కాయలే వస్తున్నాయన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఇప్పుడే స్టార్ట్ కాబట్టి మంచి మంచి సరుకు అయితే దిగుమతి అయితే వస్తుంది. కొనేదానికి కూడా ఎక్కువ మందే వచ్చారు, అయినా సరుకు తక్కువగా ఉంది. మూడు మండీలకే ఈరోజు సరుకు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ధరలు కూడా బాగున్నాయి, టమాటా క్వాలిటీస్ కూడా బాగానే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ ధరలు ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుండదు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే అన్ సీజన్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే సీజన్ వస్తుంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి నిన్నైతే రెండు మండీలకే సరుకు దిగుమతి అయితే వచ్చింది. ఈరోజు మూడు మండీలకైతే సరుకు దిగుమతి అయితే వచ్చింది. మంచి క్వాలిటీ కాయలే. స్టార్టింగే 200 నుండి స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. స్టార్టింగ్ ధరలే 200 నుంచి 250, 300, 330, 340 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ టమాటా ధరలు స్టార్టింగే 200 పడినాయన్నమాట. క్వాలిటీ కాయలే అన్నమాట. సరుకు అనేది బాగుంది, అందుకనేసి టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 340 రూపాయలు టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మీరు వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది. Thank you for watching.